ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకీదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణ లీలామృతం. కోటి రామన భజమ జపయజ్ఞ దీక్ష కార్యక్రమంలో అందరికీ తెలుసు, సభ్యులందరికీ కూడా ఓం రాం శ్రీరామాయ నమః, ఓం రాం శ్రీరామాయ నమః, ఓం రాం శ్రీరామాయ నమః అనేటటువంటి అష్టాక్షరి మంత్రాన్ని రామతాపిని ఉపనిషత్తులో రామతాపిని ఉపనిషత్తులో ఋషులు చెప్పినటువంటి విశేషమైన మంత్రాన్ని ఏకాదశ పర్యాయాలు జపించి తర్వాత కథలో ప్రవేశించేవాళ్ళం. అలాగే ఇప్పుడు గోపాలతాపిని ఉపనిషత్తు, మొత్తం నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి. గోపాలతాపిని ఉపనిషత్తు చాలా విశేషమైనది. అందులో శ్రీకృష్ణుడి యొక్క మంత్రాలు ఉంటాయి. శ్రీకృష్ణుడి యొక్క లీలా విలాసాల గురించి సనక సనందనాదులు చెప్పిన విషయాలు విషయాలు ఉంటాయి. అందులో ఋషులు మనకు అందించిన ఒక విశేషమైన మంత్రం ఉంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది ఋషులు మనకు అందించిన మంత్రం. ఇంకొక మంత్రం కూడా ఉంది. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. ఓం, ఇది పదకొండు సార్లు చేద్దాం ప్రతిరోజు కూడా. తర్వాత భా కథలో ప్రవేశిద్దాం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః.
ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. పదకొండు సార్లు ఎందుకు చేస్తున్నాం? అది వరకు రామాయణ పారాయణప్పుడు రామకథ శ్రవణంలో కూడా అప్పుడు పదకొండు పర్యాయాలు చేసాం, ఏకాదశి పర్యాయాలు. ఎందుకు చేస్తున్నామంటే మన శరీరంలో నుండి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు. పంచ జ్ఞానేంద్రియాలు చర్మము, నేత్రము, శ్రోత్రము, నాసిక, జిహ్వ. పంచకర్మేంద్రియాలు వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థలు. ఇవి కనిపించే ఇంద్రియాలు. కనిపించని ఇంద్రియం మనస్సు. సంకల్ప వికల్పకాత్మకం మనః, అది కనిపించదు. ఈ పదకొండు ఇంద్రియాలు శక్తిమంతములవుతాయి, పవిత్రములవుతాయి, ఏకాగ్రత సిద్ధిస్తుంది. అప్పుడు భాగవత పురాణం వినాలి. అప్పుడు రామాయణం విన్నాం, ఇప్పుడు భాగవతం వింటున్నాం. శ్రీమద్ భాగవత మహాపురాణం ప్రథమ స్కంధం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మొదటి అధ్యాయం. శౌనకాది మహా మహర్షులు సూత మహాముని అడుగుతున్నారు. ముందుగా మంగళాచరణ. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శౌనకాది మహామునులు సూత మహాముని అడుగుతున్నారు నైమిషారణ్యంలో. జన్మాద్యస్య యతోన్వయాదితరత అర్థేష్వభిజ్ఞస్వరాట్ తేనే బ్రహ్మ హృదాయ ఆదికవయే ముహ్యంతి యత్పు యత్సూరయః తేజో వారి మృదాం యథా వినిమయో యత్ర త్రివర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్తకుహం సత్యం పరం ధీమహి. శాశ్వత స్వరూపుడు, నిరాకార స్వరూపుడు, నరాకారుడై దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు ఉద్భవించినవాడు, అటువంటి శ్రీమన్నారాయణుడికి నమస్కారం. నైమిషారణ్యంలో ఋషులందరూ అడుగుతున్నారు, మహానుభావ, కలిదోషాలు సర్వత్రా విస్తరించాయి. అటువంటి కలిదోషాలు వ్యాపించకుండా, కలిదోష ప్రభావం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు అన్ని పురాణాలు మాకు చెప్పారు, మోక్షాన్ని కలిగించే విశిష్టమైన పురాణాన్ని కూడా చెప్పండి అని అడిగారు శౌనకాది మహామునులు. అప్పుడు సూత్రువారు చెప్తున్నారు, మహానుభావులారా, మీరు చాలా పుణ్యాత్ములు. పురా అపి నవం పురాణం, పురా అపి నవం పురాణం, ప్రాచీనమైనదైనప్పటికీ నిత్యనూతనత్వంతో ఉంటుంది. విజ్ఞాన సర్వస్వం పురాణం.
అందులో గురువుగారు అంటే సూతుల వారి గురువుగారు వ్యాసుల వారు. గురువుగారు అష్టాదశ మహాపురాణాలు రాశారు. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్. పురాణాన్ని పృథక్ పృథక్ వేరువేరుగా పురాణాలు రాశారు. ఏమిటవి? మద్వయం మకారంతో మొదలైన పురా పురాణాలు రెండు, మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. భద్వయం భకారంతో ప్రారంభమైన పురాణాలు భవిష్య పురాణం, భాగవత పురాణం. భ్రత్రయం బ్ర అనే అక్షరంతో మొదలైన పురాణాలు త్రయం మూడున్నాయి, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. వచతుష్టయం వకారంతో ప్రారంభమైన పురాణాలు నాలుగున్నాయి, వరాహ పురాణం, వామన పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం. వాయు పురాణాన్ని శివపురాణం అంటారు. తర్వాత అనాపలింగ కుస్కాని ఆ అగ్ని పురాణం, నా నారద పురాణం, ప పద్మపురాణం, లిం లింగ పురాణం, గా గరుడ పురాణం, కు కూర్మ పురాణం, స్కా స్కాంద పురాణం. ఇవి అష్టాదశ మహాపురాణాలు. ఈ పురాణాలు మీరు మీరు విన్నారు కదా. ఇప్పుడు మీరు అన్ని పురాణాలు విన్నారు, భాగవత పురాణం మాత్రం నేను మీకు చెప్పలేదు. అది కూడా మీరు వింటే మనకు పద్దెనిమిది పురాణాలు పూర్తవుతాయి. గురువుగారు ప్రత్యేకంగా తన కుమారుడికి చెప్పడం కోసం భాగవత పురాణం రాశారు. ఎందుకని? తన కుమారుడి ద్వారా శాపగ్రస్తుడైన పరీక్షిత్తుకు ఏడు రోజుల్లో భాగవతం వినిపించి అతనికి మోక్షం కల్పించాలి అనే ఉద్దేశంతో, పరమేశ్వరుడి ఆదేశంతో, బ్రహ్మదేవుడి సంకల్పంతో ఆయన నారదుల వారికి నమస్కారం చేసి నారదుల వారిని గురువుగా స్వీకరించి ప్రారంభించారట మహాభాగవత పురాణం. ఏమిటి భాగవతం అంటే? భగవతి రతాః భాగవతాః, భగవతి రతాః భాగవతాః. భగవంతుని యందు ఆసక్తి ఉన్నవాడును భాగవతులు అంటారు. మనం అందరం వింటున్నాం భాగవతం, మనం వింటున్నాం, ఆ లీలా విలాసాలు తెలుసుకుంటున్నాం. అంచేత మనం అందరం కూడా భాగవతులమే. భాగవతుల చరిత్రయే భాగవతం. భాగవతులు చాలామంది వస్తారు. ధ్రువుడు, ప్రహ్లాదుడు, గజేంద్రుడు, కుచేలుడు, ఉద్ధవుడు, అర్జునుడు, చాలామంది. ఇలాంటి భాగవతుల యొక్క కథలన్నీ కూడా మనం విందాం. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలా విలాసాలు దశమ స్కంధంలో, ఏకాదశ స్కంధంలో మనకు కనిపిస్తాయి. అవి కూడా విందాం. అంటే మీరు శ్రద్ధగా వినండి. భక్తి శ్రద్ధలు ప్రధానం. మీరు అలా విన్నట్లయితే తప్పకుండా పరమాత్మ యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది. ఈ లోకంలో ఉన్నంత వరకు సంతోషంగా ఉంటాం. ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ జననము మరణము రానిటువంటి విశేషమైన కైవల్య ప్రాప్తి కలుగుతుంది. ఇది మోక్ష పురాణం. ఇది విన్నవాళ్ళు, చెప్పిన చెప్పిన వాళ్ళు కూడా తప్పకుండా మోక్షం పొందుతారు. వాళ్ళే కాదు, వాళ్ళ ముందు తరాలు, వాళ్ళ పితృదేవతలు, వాళ్ళ అనంతర తరాలు, పుత్ర పౌత్ర ప్రపౌత్రులు, పితృ పితామహ ప్రపితామహులు అందరూ కూడా భగవద్ అనుగ్రహం పొందుతారు అని చెప్పారు. శుకపరబ్రహ్మ శుకపరబ్రహ్మ పరీక్షితు చెప్పినటువంటి భాగవతాన్ని సూతుల వారు శౌనకాది ముందుకు చెప్పారు. ఇది శ్రీమద్ భాగవత పురాణంలో ప్రథమ స్కంధంలో ప్రథమోధ్యాయ. సర్వం శ్రీ శ్రీకృష్ణ పరమాత్మ దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. పాదయో పాదార్పణమస్తు, పాదపద్మార్పణమస్తు. స్వస్తి.